ఏపీ శాసనమండలి సమావేశాలు జరుగుతున్నాయి. ఇప్పుడు live చూద్దాం.
ఇది ఆరు వేల రూపాయలు చిల్లరకి ఎస్ఎఫ్టీ ఇచ్చేశారు. మొత్తం చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు మొత్తం దోపిడీ చేశారని అధ్యక్ష. ఐదు రోజులు అధ్యక్ష ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ కట్టినటువంటి శాసనసభకి ఐదు రోజులు మాట్లాడారు అధ్యక్ష. రుషికొండ అధ్యక్ష, రుషికొండ ఎస్ఎఫ్టీ ఎంత అధ్యక్ష? ఇరవై ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ పెట్టి కట్టారు అధ్యక్ష. ఇరవై ఆరు వేలు ఎస్ఎఫ్టీ, ఇరవై ఆరు వేలు. సిగ్గుపడాలి. చేసిన తప్పు చేసి చెప్పకుండా సిగ్గుపడాలి అధ్యక్ష. వీళ్ళు ఇంకా ఎదురుదాడి చేస్తున్నారు, సిగ్గుపడాలి. నాలుగు వందల ఎనభై కోట్లు అదే డబ్బు పేదవాడికి ఇల్లు కడితే ఇరవై ఆరు వేల మందికి ఇల్లు కట్టించవచ్చు. ఇరవై ఆరు వేల మందికి పేదవాడికి ఇల్లు కట్టిస్తే ఇరవై ఆరు వేల మందికి కట్టించవచ్చు. దేనికి అధ్యక్ష? అదంట పర్యాటకం గురించి కట్టించారట. ఐదు ఐదు రూములు అధ్యక్ష, ఒకటి ముఖ్యమంత్రికి, ఒకటి ఫ్యామిలీకి. అది చూస్తే అధ్యక్ష గుండె ఆగిపోద్ది అధ్యక్ష, ఎవరు చూడలేరు. ఇంత కళ్ళ ముందు కళ్ళ ముందు కళ్ళ ముందు ఇంత డబ్బు అన్యాక్రాంతమై దోపిడీ జరిగితే సిగ్గుపడాలి. మీకు కూడా, మీరు వస్తామంటే మీకు కూడా బస్సు వేసుకొని తీసుకెళ్లి చూపిస్తాం. అది చూస్తే ఒక్కడు మాట్లాడరు, ఒక్కడు కూడా మాట్లాడరు. ఇంత దారుణంగా ఇంత దారుణంగా నాలుగు వందల ఎనభై కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి క్షమాపణ చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదాడి చేస్తారు మీరా?
Please please
ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎస్ఎఫ్టీ ఇరవై ఐదు వేలు కట్టింది ఎక్కడైనా ఉంది కదా చెప్పండి? ఇరవై ఎనిమిది వేలు ఎస్ఎఫ్టీ ఎక్కడైనా ఉంది అధ్యక్ష? బాత్రూంలో కమోడ్ అధ్యక్ష పదమూడు లక్షలంట, పదమూడు లక్షలంట, పదమూడు లక్షలంట.
please మంత్రి గారు
ఎక్కడైనా ఉందా?
మంత్రి గారిని క్లోజ్ చేయండి
మీరు ఇంకా సిగ్గుపడి మా ముఖ్యమంత్రి తప్పు చేశారని మీరు సిగ్గుపడకుండా మీరు ఇంక ఎదురుదాడి చేయడం ఇది భావ్యం కాదు. మీకు ఒకటే కోరుతున్నాను అధ్యక్ష, మేము అన్నింటితో చెప్తాం. అవసరం ఉంటే ఒక అరగంట సేపు చర్చించండి, చర్చ పెట్టండి, ఇంకా వాస్తవాలని మేము చెప్తాం.
ప్లీజ్.
ఇది చాలా దారుణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసి, మీరు ఎంత తక్కువగా ఈ విషయంలో ఉంటే అంత మంచిది. ఎప్పటికైనా సరే మీరు అది తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, గౌరవ సభ్యులు మాట్లాడుతున్నప్పుడు దయచేసి సమయం పాటించాలి అధ్యక్ష. ఒక సభ్యులు అంటారు దమ్ముందా, ఒక సభ్యులు అంటారు రండి చూసుకుందాం, సిగ్గుపడాలి, సిగ్గుందా. ఇవి ఇది ఇదేమి ఇదేమి ఇది చూసుకోండి, దమ్ముందా చూడండి.
ఒకసారి రికార్డు తీయించండి సార్. చెప్తున్నారు కదా, రండి చూస్తూ, మీరు రండి చూపిస్తా అన్నాం, మీరు రండి చూపిస్తా అన్నాం, అంతేగాని వాళ్ళని రండి చూసుకుందామని మాకంత తెగువ లేదు, అంత ధైర్యం లేదు.
ఒక ఒకవేళ sir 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 no no no
ఇదేం తాలింకైనా వస్తాదులం కాదు మేము రండి చూసుకున్నటానికి.
సార్, నేను అన్ని మాట కానీ నేను అన్ని మాట కానీ ఆయన దమ్మని మాట కానీ మాట్లాడకపోతే నేను నేను రికార్డ్ చూసుకొని అది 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 సంబంధించి చూడండి, రికార్డ్
దమ్మని మాట మాట్లాడారు, దమ్మన్నారు, దమ్మని మాట మాట్లాడారు,
డెరగేటివ్ వర్డ్ కాదు.
చూసుకోండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి.
దమ్మని మాట మాట్లాడారు. ఉంది ఉంది దమ్మని మాట ఉందిలేండి,
ఒకటి ఒకటి చూడండి, రికార్డ్ చూడండి చూడండి.
దమ్మని మాట.
ఎందుకంటే సమయం అడుగుతున్న ప్రశ్నలు అడుగుతున్న ప్రశ్న ప్రశ్న యువతలో యువతల సభ్యులు అడగలేదు కదా. ప్రశ్న ప్రశ్న ఎవరు అడిగారు? మీ సభ్యులు అడిగారు. ప్రశ్న మీ సభ్యులు అడిగారు. అడిగితే ఆయన ఏం చెప్పారు అధ్యక్ష? ఆయన ఏం చెప్పారు అధ్యక్ష?
సమాధానం నేను చెప్తున్నాను. ఎందుకు వాళ్ళందరూ అంత మూకుమ్మడిగా దాని మీద అడగాలి చెప్పండి?
ఎందుకు మరి చెప్తున్న సమాధానానికి నేను చెప్తున్న సమాధానం ఉందండి.
నేను ఫ్యాక్ట్స్ చెప్తా, ఫ్యాక్ట్స్ ఫ్యాక్ట్స్ చెప్తాను, మీకు చదివి వినిపిస్తాను చూడండి. In the in the G O second read above, government have issued orders constituting a committee of officers to identify suitable transit accommodation for setting up.
ఆ ఉండండి ఉండండి, మాట్లాడినే ఉండి మాట్లాడినే ఉండి అరే మాట్లాడినే ఉండి మీరు కూర్చోండి మంత్రి గారు, కూర్చోండి. నా నా Sir, minister గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, నేను ఎల్ఓపి గారికి అవకాశం ఇచ్చాను, మీరు తర్వాత మీరు మాట్లాడండి. మీరు అలాగే ఇంటర్వ్యూని అయ్యి ఇబ్బంది పెడితే అలాగే మాట్లాడండి. ఎల్ఓపి గారు మాట్లాడండి.
ఊరికేదో మీరు అలా అలా అభివృద్ధి సాధించారని చెప్పినట్టు చెప్తారు. జీవో ఇచ్చింది పబ్లిక్ డాక్యుమెంట్, అది అది కాదన్నది ఎవరు? మీ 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 లేలే, మీరు వినకండి వినకంటే మాట్లాడుతున్నారు, వినకంటే మాట్లాడుతున్నారు. అధ్యక్ష అధ్యక్ష తప్పుతా అన్ని మీరే మాట్లాడుకుంటారు, మీ మాట మాట్లాడలేదు, ఇక్కడ మాట మాట్లాడలేదు.
అయిపోయింది, కూర్చోండి కూర్చోండి
నో నో అధ్యక్ష, నాయుడు గారు నాయుడు గారు నాయుడు గారు నేను మాట్లాడాలి, నేను మాట్లాడాలి మాట్లాడాలి నేను మాట్లాడిన తర్వాత అది ఎందుకని అన్ని మీరే మాట్లాడుకుని అధ్యక్ష దయచేసి మొదటగా అలాంటి పద పదాలు వాడి అనవసరం బేజాలు పోవడం అనేది సమంజసం కాదనేది మీ ద్వారా నేను కోరుతాను అధ్యక్ష.
మనిషి గారు, ఆయన అయిపోయిన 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 తర్వాత మాట్లాడండి, అయిపోయిన తర్వాత మాట్లాడండి, మాట్లాడండి.
ఒకటి. రెండోది ప్రశ్న ఏంటి అధ్యక్ష, అనుమతులు ఉన్నాయా లేదని. అనుమతులు ఉన్నాయని మంత్రి గారి కమిటీ చెప్పారు. చెప్పి మళ్ళీ ఆయన మాటల్లో అంటారు, ప్రజల తాలూకు ఆమోదం లేకుండా ఎవరైనా బిల్డింగ్లు ప్రభుత్వ పనికి భవనాలు కట్టినా ప్రైవేట్ భవనాలు కట్టినా ప్రజల ఆమోదం ఉంటుందా? ప్రజలతో పక్కింటి ఆ ప్రజలు అడుగుతారు అధ్యక్ష? మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ దానికి కావాల్సిన పరిపాలన శాఖ దానికి కావాల్సిన పర్మిషన్ ఇస్తాయి, అది కడతారు అధ్యక్ష. దాంతోపాటు అది ప్రభుత్వ భవనం, ఇప్పుడు జీవో చూపెట్టారు, ఆ జీవోని ఎవరు కాదన్నారు? మేమేమి డిఫర్ అవ్వట్లేదే. ఎస్ ఎస్ ఎవరు డిఫర్ అవ్వట్లేదు. నేను రికార్డు, ఇది record, I'm I'm record I'm record on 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 behalf on behalf of our party I'm record.
ఒప్పుకున్నా అన్నారుగా, కూర్చోండి. differ అవట్లేదు అన్నారు కదా, ఒప్పుకుంటున్నా అన్నారు కదా జీవోని.
నేనేమే కాదనలేదే, నేను చెప్తాను చెప్తానే. ఎస్, భవనాన్ని ప్రభుత్వ భవనాలుగా కట్టాము. దాన్ని ముఖ్యమంత్రి నివాసం కోసం వాడతాము, ప్రధానమంత్రి విడిది కోసం వాడతాము, లేదా రాష్ట్రపతి విడిది కోసం వాడతాము. ముందు ఇచ్చి ఇచ్చింది ఇచ్చి ముందు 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 అది ప్రభుత్వ భవనాలుగా దాన్ని కట్టాము. హైదరాబాద్ కట్టాము అధ్యక్ష. హైదరాబాద్ పబ్లిక్ బిల్డింగ్లు తీసి హైదరాబాద్ లో వచ్చి ప్రగతి భవనం కట్టాం. ఆ రోజు ఎవరు కట్టారు అధ్యక్ష? దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి లేరు అధ్యక్ష. అందులోను ఏది అదేమో ప్రైవేట్ భవనం, ఎవరో ప్రైవేట్ ఆస్తా, అది అది డిప్యూటీ సీఎం గారు చూశారు, అలాగే అలాగే సీఎం గారు చూశారు, ముఖ్యమంత్రి గారు చూశారు.
చైర్మన్ గారు, చైర్మన్ గారు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అండి, పాయింట్ ఆఫ్ ఆర్డర్, ఒక్క నిమిషం, పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఒక్క నిమిషం.
ప్లీజ్ ప్లీజ్.
మీరు ఏం సార్, క్వశ్చన్ అవర్లో మీరే మొన్న మొన్న సభ జరుగుతున్నప్పుడు నిబంధన ఏర్పాటు చేశారు. మీరు సభ్యుడు రెస్క్యూకి రావాలి కదా సార్. మీరు చైర్మన్ గారు, మీరు సభ్యుడు యొక్క రెస్క్యూకి రావాలి కదా.
ఏమండి? అవును అవును
ప్రశ్న అడిగింది రామారావు గారు. రామారావు గారికి సమాధానం చెప్తున్నప్పుడు అక్కడి నుంచి అంతమంది లేచి మళ్ళీ దానికి ఫర్దర్గా వాళ్ళు ఈ విధంగా గలాటా చేస్తుంటే మీరు
సార్. నో, మీరు మీరు ఒక పక్కే చూసారు, రెండో పక్క కూడా చూడండి.
నేను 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 మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, ఒక్క నిమిషం, మీరు దీని గురించి దీనికి అన్నిసార్లు ఇస్తున్నారు కదా సార్ మీరు ఎల్ఓపికి.
ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు, ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు. నేను ఎవరికి అనుమతి ఇవ్వలా, నేను ఎవరికి అనుమతి ఇవ్వలా, సిగ్నేటరీస్ తప్ప ఎవరికి అనుమతి ఇవ్వలా.
నేను అనేది ఈ ప్రశ్న పైన ఈ ఈ ప్రశ్న పైన ఈ ప్రశ్న పైన ఈ ప్రశ్న ఒక్క నిమిషం అండి.
ఎల్ఓపి గారికి ఆ హక్కు ఉంటుంది, మంత్రికి హక్కు ఉంటుంది. ఏమంటే మంత్రులకి ఎల్ఓపికి ఆ ప్రివిలేజ్ ఉంటుందండి.
ఈ ప్రశ్న పైన చైర్మన్ గారు ఒక్క నిమిషం, ఈ ప్రశ్న పైన సుదీర్ఘమైన చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. శాసనసభలో కూడా గంట సేపు చర్చించాం. మీరు అనుమతిస్తే ఈ క్వశ్చన్ ని మీరు హాఫ్ అన్ అవర్ డిస్కషన్ గా మీరు ప్రభుత్వం తరఫు నుంచి మేము ప్రపోజ్ చేస్తాం, పెట్టమనండి.
మీ మీరు వేరే
సుదీర్ఘంగా డిస్కస్ చేద్దాం దాని గురించి. అధ్యక్ష.
మాట్లాడతానని ఇచ్చారు. ఇప్పుడు సార్ మీ ప్రభుత్వ భవనాల్ని కడతారు సార్. అది వారు డిబేట్ ఎందుకు అవుతుంది, డిస్కషన్ ఎందుకు వెళ్ళారంటే వారు వచ్చి ప్రశ్నకి ఆన్సర్ కాకుండా ఉపన్యాసాలకు వెళ్ళారు కాబట్టి చెప్పాలనే ఉద్దేశంతోనే చెప్పాను, మాట్లాడుతున్నాను తప్ప లేకపోతే నేను మాట్లాడే సందర్భం కాదు సార్.
ప్లీజ్ ప్లీజ్
అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా మన అచ్చెన్నాయుడు గారు నా పేరు కోట్ చేసి చెప్పారు, సభలో చర్చ జరిగింది, వాస్తవం వాస్తవం. ఆ రోజు ఇదే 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 భవనాన్ని వాళ్ళు ఈ భవనం గురించి చర్చ జరిగింది. ఎంత ఎంత కట్టారు తెలుసా అధ్యక్ష? రికార్డులో చూసుకోమని ప్రభుత్వం వాళ్ళ దగ్గర పద్నా పద్నా పద్నాలుగు వేల రూపాయలు స్క్వేర్ ఫుట్ చూసుకోండి, ఆరు వేలు కాదు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు చూసుకోండి. ఇది స్క్వేర్ ఫుట్
అధ్యక్ష, రికార్డు తీయమనండి,
చూసుకోండి, రికార్డు
చేద్దాం చేద్దాం, కూర్చోండి.
రికార్డు తీయమనండి
ఓకే,
అధ్యక్ష.
చెప్తాను.
ఎప్పుడిది ఎప్పుడిది రెండు వేల ఏడవ సంవత్సరం, రెండు
రికార్డ్ రికార్డ్ తీయమనండి, రికార్డ్
అవును,
వేల ఏడవ సంవత్సరం, రెండు వేల ఏడవ సంవత్సరం ఈ ఫర్నిచర్కి, ఈ ఫర్నిచర్తో ఈ అదే నాయుడు గారు నాది అయిపోయిందని మళ్ళీ మీరు
తీయమనండి అధ్యక్ష. అధ్యక్ష.
అయిపోయింది, మీరు మాట్లాడదు.
మాట్లాడండి. నాకు అయిపోయింది, నాది అయిపోయిందని మాట్లాడండి. నేను తప్పు మాట్లాడితే మీరు సత్యం రికార్డులు అంతా రికార్డు అవుతుంది. ఏది మనం కూడా సీనియర్ సభ్యులం కాబట్టి తప్పు మాట్లాడి రికార్డులో తొలగిస్తే లేదు ఇంకోటి మాట్లాడితే మనం తలదించుకోవాల్సి వస్తుంది. అందుకు తప్పు మాట్లాడితే కాబట్టి దయచేసి మీరు మాట్లాడింది చెప్పారు, మీకున్న అవగాహనతోనో లేకపోతే జ్ఞాపకంతోనో మీరు చెప్పారు. నేను మాట్లాడింది వాళ్ళ సభలో పద్నాలుగు వేల రూపాయలు చెప్పాను, ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి, ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి. ఇవాళ మీరు చెప్తుంది ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. కాదు కాదండి కాదండి అది కూడా చెప్పండి, కాదండి అది కూడా చెప్పండి, తప్పు కాదు. కాదు కాదని చెప్తే ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కాదు, ఓన్లీ కన్స్ట్రక్షన్ ఇరవై ఐదు వేలు అయిందంటే ఓకే, అది మీ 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 తాలూకు స్టేట్మెంట్, ఇది నా తాలూకు స్టేట్మెంట్. నా తాలూకు statement including furniture, including furniture పద్నాలుగు వేలు.
కూర్చోండి, మీరు కూర్చోండి.
నేను ఉపయోగం చెప్పలేదు అధ్యక్ష, నా గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను, నా గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను.
మంత్రులు మాట్లాడండి, మీరు కూర్చోండి. నా కూర్చోండి నాయుడు గారు, కూర్చోండి.